ఓం శ్రీ గురువే నమః, శ్రీమాత్రే నమః, సర్వమంగళాయ నమః. ఈరోజు మీకు అనేక కోరికలు ఉంటాయి. ఆ కోరికల ప్రకారం ఎంతోమంది జీవితాలు బలైపోతూ ఉంటాయి. ఎందుకంటే మనం మంచి వాళ్ళైనా అవతల వాళ్ళు మంచి కాకపోతే plus into minus is equal minus ఏ విధంగా ఉంటుందో అటువంటిప్పుడు మీరు మీ రేఖల ఆధారంగా మీ భవిష్యత్తు బాగుంది, పలానా వాళ్ళ వల్ల మీరు పలానా వాళ్ళతో కలిసి ఉండడం వల్ల ఇబ్బంది పడతారు కాబట్టి కొంచెం సైడ్ వచ్చేస్తే మీకు అన్ని సవ్యంగా జరుగుతాయి అనే కోణంలో మీకు సామ్రాట్ యోగం ఉంది. మీకు సామ్రాట్ యోగం ఉంది అనేటువంటిది మీకు ఎలా తెలుసు? ఇక్కడ మణిబంధ రేఖలు అనేవి ఉంటాయి. ఇది ఒకటో రేఖ ఆరోగ్యానికి సంబంధించి. ఈ రేఖ అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఇవి రేఖలో మొదటి రేఖ ఈ విధంగా ఉంటే ఆరోగ్య రేఖని, రెండోది సంపద రేఖని, మూడోది సుఖరేఖ. ఆరోగ్యము, సంపద, సుఖము, ఈ మూడు రేఖలు అనేటువంటివి లేకుండా ఒకటే రేఖ ఉంటే జీవితం సామాన్యంగా ఉంటుంది. రెండు రేఖలు ఉంటే చిన్న చిన్న మధ్య తరగతి లెక్క. మూడు రేఖలు ఉంటే ఐశ్వర్యం ఉంటుంది. నాలుగో రేఖ ఉంటే ఎమ్మెల్యే స్థాయి, ఎమ్మెల్యే పొలిటికల్ లీడర్గా సీఎం స్థాయికి కూడా పోయేటువంటి రేఖ ఈ నాలుగో రేఖ. మీరు సీఎం కావాలనుకుంటే ఈ మణిబంధ రేఖలు కూడా ఒకసారి చూసుకోండి. అయితే ఈ మణిబంధ రేఖలు లేని వాళ్ళు సీఎం కాలేదంటే అవుతారు. ఈ గుర్తులు ఉంటాయి, త్రిభుజాలు ఉంటాయి, ట్రయాంగిల్స్ ఉంటాయి. అంటే మూడు రేఖలు ఉండి మధ్యలో శుభగుర్తులు ఉంటాయి. అలా ఉన్నా కూడా మంచి ఉన్న స్థానం పోతారు. అప్పుడు మీరు ఈ రేఖలు కూడా చూసుకోవాలి. కాబట్టి మీకు ఎటువంటి ఇవన్నీ రహస్యాలతో కూడినటువంటివి ఈ రేఖలు అనేటువంటి ఈ శాస్త్రం మానవునికి చెప్పేది ఎలా ఉంటుందంటే, కొన్ని రేఖలు మీకు మీరే తెలుసుకోగలగాలి, మీరు చెప్పించుకునేది కూడా మూడో గంటకి తెలియకుండా చెప్పించుకోవాలి. కాబట్టి నా వీడియోలుగా ఇప్పుడు ఈ పక్క సామ్రాట్ యోగం రావాలంటే నాలుగో రేఖ ఉండాలి. నాలుగో రేఖ ఉంటే సామ్రాజ్యాన్ని వెళ్ళగలిగేటువంటి రేఖ ఇది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. 9493656127కి మీరు హ్యాండ్ని నాకు మెసేజ్ పెట్టి ఫోన్ నెంబర్ పెడితే ఓకే, మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్తా. మీ చేతిని లేడీస్ అయితే ఎడమ చెయ్యి, కుడి జెంట్స్ అయితే కుడి చెయ్యి వాట్సాప్ చేయండి. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉంటే డేట్ ఆఫ్ బర్త్ నేము పేరు రాస్తే దాని ప్రకారం 40 డిగ్రీలు అనేది కానీ పెరిగితే మీకు సామ్రాట్ యోగం, 42 డిగ్రీలు తగ్గితే మధ్య తరగతుల్లోని పేదోళ్ళని ఈ విధంగా డిగ్రీలు తగ్గే కొంది ఆ విధంగా డివైడ్ చేసుకోవాలి. కాబట్టి ఈ మూడు చూడాలి. నేము కరెక్షను, నేమ్లో ఏ విధంగా ఎన్ని డిగ్రీలు వస్తాయి, డేట్ ఆఫ్ బర్త్లు ఎన్ని డిగ్రీలు వస్తాయి, మీ హస్తరేఖల్లో ఏ సామ్రాట్ యోగం ఉందా లేదా. కాబట్టి సామ్రాట్ యోగ రేఖను గురించి నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.